వినాయక చవితి సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ఎన్టీఆర్ పార్కులో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. యువతరం సేవా సమితి వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పర్యావరణాన్ని కాపాడడానికి మేము సైతం అంటూ ఉచిత మట్టి వినాయకునితో పాటు ఒక తులసి మొక్క కూడా అందిస్తున్నామని తెలిపారు. కావున ఒక తులసి మొక్క నాటి మట్టి వినాయకుడిని మొక్క నాటిన చోట నిమజ్జనం చేస్తే పర్యావరణాన్ని కాపాడడానికి మేము సైతం అంటూ ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కోరారు.
భాగంగా యువతరం సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా మట్టి వినాయకుడినే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో మట్టి వినాయకుడిని ఇక్కడ నెలకొల్పి మూడు రోజుల పాటు పూజలు అందించి తర్వాత ఆ ఏదైతే వినాయకుడిని మనం ఏ నిమజ్జనం చేసినప్పుడు పర్యావరణానికి హాని కలగకుండా అందరూ బాగుండాలి అని చెప్పి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని వాడొద్దు, మట్టి వినాయకుడినే వాడుదామనే నినాదంతో ఈ మట్టి వినాయకుడు వాడడం వల్ల నిమజ్జనం చేసిన తర్వాత అది త్వరగా కరిగిపోయి మట్టిలో కలిసిపోయి బాగా మనకు పర్యావరణానికి హాని లేకుండా ఉంటుంది.